హాయ్ అండి, welcome back my channel. And శ్రావణ మాసం వస్తుంది కాబట్టి, ఇప్పుడు ఆషాఢం జరుగుతుంది కాబట్టి అండ్ సూపర్ సేల్ అండి. కుప్పడం అన్నమాట, పట్టు కుప్పడం ప్యూర్ ఉంటుంది మీకు, మాంగళ్య పట్టు టైప్ ఉంటుంది. అండ్ హెవీ బార్డర్. అండ్ మీకు వచ్చి మీకు దీంట్లో బ్లౌజ్ అనేది బ్రోకెట్ టైప్ వచ్చిద్దండి. ఇలా ఇలా బ్రొకెట్ టైప్ వచ్చిద్ది బ్లౌజ్. అండ్ పళ్ళు కూడా ఎలా వచ్చిద్దో నేను చూపెడతాను నీట్ గా. ఇలా వచ్చిద్ది మీకు పళ్ళు, హెవీగా వచ్చిద్ది. మొత్తం బార్డర్ అనేది ఉంటుందండి, బ్లౌజ్ కు ఉంటుంది, అన్నిటికీ ఉంటుంది. అండ్ ఒక్కొక్క కలర్ చూస్తే మీరు అసలు అంత బాగుందన్నమాట. కాస్ట్ ఎంతో ఊహించండి, గెస్ చేయండి. కాస్ట్ అయితే చాలా చాలా ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ అండి. ఏంటంటే ఆషాఢం స్పెషల్ ఆఫర్ అన్నమాట. మీకు పై బార్డర్ ఇలా వస్తుంది అండ్ పైన బార్డర్ ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది మీకు, మంచి నేత కుప్పడం అండి, హెవీగా ఉంటుంది. మీరు వచ్చే శ్రావణ మాసానికి కానీ, అమ్మవార్లకు కట్టడానికి కానీ, లేకపోతే పెట్టుబడులకు కానీ అలా వచ్చేసి ఫ్రెష్ మిస్ లో వచ్చాయి. చిన్న చిన్న మిస్టేక్స్ కూడా లేవండి. ఓన్లీ మీకు కాస్ట్ వచ్చి చాలా చాలా రీజనబుల్ అండి. Only five hundred rupees, shipping cost extra ఉంటుంది. ప్యాక్ అయితే ఎలా వస్తుంది అనేది నేను క్లారిటీగా మీకు చూపిస్తాను. శారీ ఇలా వస్తుందండి. ఇలా ప్యాకెట్స్ లో నుంచి నేను అన్ని ఓపెన్ చేశాను. మీకు ప్యాకెట్స్ అనేటివి పార్సల్లో పెడితే గుచ్చుకొని పోయి చినిగిపోయే అవకాశం ఉంటుంది. పార్సల్ అందుకని తీసేస్తున్నాను. అండ్ చూడండి, ఇలా ప్యాకింగ్ వస్తుంది, ఇలా శారీ అనేది వస్తుంది. దీన్ని మేము కట్ చేసాము. శారీ ఒకటి చూపిస్తాను చూడండి. కట్ చేసిన శారీని ఇలా ఇలా చూపెడుతున్నాం అన్నమాట. ఇది అన్నమాట. సూపర్ ఉన్నాయి కలర్స్ ఒక్కొక్కటి నేను వన్ బై వన్ చూపిస్తాను. ఎవ్వరు మిస్ చేసుకోకండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మళ్ళీ నేను చెప్పేది క్లారిటీగా మీరు వినకపోవచ్చు అనమాట. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, గ్రాండ్ గా ఉంటుంది. Only five hundred, shipping cost extra. India wise ఎక్కడికైనా షిప్ చేస్తామండి. కలర్ అండి, ఒక్కొక్క కలర్ నేను చూపెడతాను, మీరు క్లారిటీగా బాగా చూడొచ్చు. ఇది వచ్చి షేడ్ అండి, కలనేత షేడ్ అన్నమాట. మంచిగా ఉంది, సూపర్ కలర్. అండ్ మీకు పైన చిన్న బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మీకు ఆల్రెడీ అన్నిటికీ బ్రొకెట్ వస్తుంది. చాలా హెవీగా ఉందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సూపర్. వన్ బై వన్ చూపిస్తాను నేను, మిస్ చేసుకోకండి. కలర్స్ అనేది కల్నేత కలర్స్ కొన్ని వచ్చాయండి, కొన్ని నార్మల్ గా వచ్చాయి. చూడండి కలర్ అయితే ఎంత బాగుందో. మీకు ఇది రోజ్ గ్రీన్ అంటారు కదండి, రోజ్ కలర్ అంటారు కదా గ్రీన్, అదనమాట. చా గ్రీన్ కాదండి, గోల్డెన్ కలర్. సూపర్ ఉంది, రెడ్ కాంబినేషన్. మీరు ఏదైనా, ఇది త్రీ నెంబర్ అండి, మూడో నెంబర్ చీర అన్నమాట.
మీరు డిజైన్ గుర్తు పెట్టేసుకోండి మెయిన్. దీంట్లోనే డిజైన్ వేరండి, సేమా? సేమ్ అండి, టూ శారీస్ ఉన్నాయి సేమ్ డిజైన్. సారీ అండి, డిజైన్ చేంజ్ ఒకసారి చూసుకోండి, సేమ్ ఉందా అనేది కనుక్కోండి. సేమ్, నేను కన్ఫ్యూజ్ అయ్యానండి, సేమ్ శారీస్ రెండు ఒకటే అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ప్రతి ఒక్కటి ఇలా ఓపెన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, ఎవరు మిస్ చేయొద్దు. చెప్పాను కదండి, కాస్ట్ అయితే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసే. ఇది కొంచెం green shade with red colour వస్తుందండి. చాలా హైలైట్ ఉంది శారీ అయితే, మీరు చూడొచ్చు, షైనింగ్ అనేది బాగా కనిపిస్తుంది. And next beautiful colour combination అండి. నేను ఇక్కడే మొత్తం మీకు ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇది రోజ్ పెటల్ పింక్ విత్ మీకు లావెండర్ షేడ్ వస్తుంది విత్ రెడ్ కలర్ కాంబినేషన్. ప్రతి ఒక్కటి అండి నేను ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. ఏది కావాలనుకున్నా కూడాను మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్లస్ దానికి మార్క్ అనేది పెట్టండి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఇది వచ్చి క్రీమ్ అండి, golden cream with pink, dark pink. And మీకు గ్రీన్ షేడ్ లో ఇంకొకటి చూపిస్తున్నాను. ఇలా కూడా పెట్టేస్తున్నానండి, అన్ని ఇప్పాలంటే కష్టం అన్నమాట. ఇలా పెడుతున్నాను, మీకు కావాలంటే ఒకసారి నేను ఇలా చూపెడతాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇలా పెట్టేస్తున్నా, ప్రతి ఒక్కటి ఓపెన్ చేయాలంటే కష్టంగా ఉంది. అండ్ నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ చూపెడుతున్నాను చూడండి, చాలా బాగుంది. ఇదైతే మీకు ఫుల్ గోల్డ్ వచ్చిందండి. ఒకసారి చూడండి, ఫుల్ గోల్డ్, ఫుల్ గోల్డ్ వచ్చింది. చాలా హైలైట్ ఉంది శారీ అయితే. ఇలా పెట్టేస్తున్నా, మీకు ఏది కావాలన్నా నాకు పిక్ యాడ్ చేయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏనండి. ఇదైతే సూపర్ ఉందండి. మీకు వీడియో కనిపిస్తుందా లేదో తెలీదు. క్రీమ్ గోల్డ్ విత్ ఆనంద్ రామా గ్రీన్ అండి, డార్క్ రామా గ్రీన్, ఎక్సలెంట్ ఉంది. మీకు హెవీ బ్రైడలే ఉంది. ఎవరైనా పెట్టుబడులకు కానీ మంచి option saris. And next rose petal mixing mix వస్తుందండి, లావెండర్ బ్లూ మిక్సింగ్ వస్తుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, అలా మిక్సింగ్ వస్తుంది, చాలా బాగుంది. మీరు డిజైన్ గుర్తుపెట్టుకోండి, ప్లస్ శారీ ఇలాగ పెడుతున్నాను కదా, దీన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మంచి కాంబినేషన్స్. దీంట్లోనే డిజైన్ వేరండి, బార్డర్ కూడా వేరు. మీకు మీకు ఒక్కసారి ఇలా చూపిమంటే చూపిస్తాను. చూసారా, అసలు హెవీ లుక్ అనేది వస్తుందండి శారీ. బ్లౌజ్ మంచి మీకు అసలు బ్రొకెట్స్ వచ్చాయి కాబట్టి మంచిగా అన్నమాట.
ఇంకోటి వచ్చి ఇది ఒక కల్నేత అండి. ఇది చాలా హైలైట్ అవుతుంది ఈ మధ్య, పెళ్లి కూతుర్లకి మంచిగా హైలైట్ అవుతుంది. నేత విత్ రెడ్ అన్నమాట. చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. సూపర్ ఐటమ్ అన్నమాట. మీకు ఫైవ్ హండ్రెడ్ కి ఎక్కడా రాదు. అండ్ క్వాలిటీగా ఉందండి కుప్పడం, అది కూడా చెప్తున్నాను మీకు, క్వాలిటీగా ఉంది కుప్పడం. అండ్ నెక్స్ట్ రెడ్ కలర్ అండి. అంటే మీకు గోల్డెన్ విత్ రెడ్ మిక్సింగ్ అన్నమాట. అసలు సూపర్ ఉంది శారీ అయితే, మీరు చూడొచ్చు. గోల్డెన్ మిక్స్ బయట మీకు దాదాపు ఇప్పుడు ఆఫర్ లో మినిమం ట్వెల్వ్ హండ్రెడ్ అమ్ముతున్నారండి. మేము ఓన్లీ ఫైవ్ హండ్రెడే. కొన్ని పీసెస్ మట్టుకే వచ్చాయి, అది కూడా గమనించగలరు. సేమ్ పీస్ అండి. అండ్ ఇంకొకటి అండి, సేమ్ దీంట్లోనే సేమ్ పీస్ అండి, డిజైన్ వేరు, సేమ్ కలరు. అండ్ మీకు చెప్పాను కదా కల్నేత షేడ్ అని, డిజైన్ వేరు, మీరు షేడ్ చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి ఇక్కడ పెట్టేస్తున్నానండి. బ్లూ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, బ్లూ వచ్చింది అనమాట. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉన్నట్టుంది. నేను చెక్ చేస్తాను, ఎన్ని పీసులు ఉంటే బ్లూ అన్ని పీసులు చూపెట్టేస్తాను. సూపర్ ఉంది. క్రీ మీకు క్రీమ్ గోల్డ్ కి బ్లూ వచ్చిందండి, హైలైట్ ఉంది కలర్ అయితే. మీకు కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది మళ్ళీ. అండ్ నెక్స్ట్ వచ్చి పింక్ అండి. అసలు సూపర్ ఉందండి. ఇది మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్, డిఫరెంట్ లోపలంతా వర్క్ వస్తుంది, పింక్ గోల్డ్ షేడ్. చెప్పాను కదండి, మళ్ళీ రేట్ ఒకసారి మెన్షన్ చేస్తున్నాను, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అలానే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ సూపర్ అండి, పింక్ లోనే ఇప్పుడులోనే కొంచెం మీరు దగ్గరగా చూసినట్టయితే వర్క్ అనేది మారింది. ఇక్కడ చూడండి, వర్క్ అనేది మీకు డిజైన్ మారింది. ఇక్కడ పక్కన పెట్టేస్తున్నాను, చూసుకోండి ఒకసారి. అండ్ నెక్స్ట్ అండి, పెళ్లి కూతుర్ల కలర్ అంటారు ఇది యాక్చువల్ గా గోల్డెన్ కలర్, సూపర్ కలర్ అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. And next colour combination blue అండి, ఇంకొక పీస్ కూడా బ్లూ ఉంది. అండ్ నేను ఒకటే వచ్చింది అనుకున్నాను, టూ పీసెస్ వచ్చాయి. అండ్ సూపర్ ఉంది బ్లూ కూడా మీకు, అండ్ హెవీగా ఉంది. ఏదైనా అండి five hundred rupees shipping cost extra ఉంటుంది. కావాలనుకున్న కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. Thank you.